గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ మయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గురుగారు ఈ మధ్య కాలంలో అని చెప్పలేము గానీ గత కొంతకాలం నుంచి దేవుడి యొక్క మంత్రాలు స్తోత్రాలు అష్టకంలోంచి మధ్యలోంచి కొన్ని కొన్ని లైన్స్ ఇవన్నీ తీసుకొని మొబైల్ రింగ్ టోన్ గా పెట్టుకుంటున్నారు చాలా మంది నిజంగా ఇది అలా పెట్టుకోవచ్చా కరెక్ట్ దీనివల్ల ఏమైనా దోషం వస్తుందా ఇది పెట్టడం గనక తప్పైతే దాని గురించి రెండు కొన్ని కొన్ని మంత్రాలు రహస్యంగానే మనం వినాలి కొన్ని కొన్ని మంత్రాలు బహిర్గతంగా అందరూ వినవచ్చు అని మంత్రం వినటానికి మీరు అన్నట్టుగా ఫోన్లో రింగ్ టోన్స్ కింద కాలింగ్ బిల్లుల కింద పెట్టుకోవడానికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుందమ్మా ఎందుకంటే మంత్రం అనేటువంటిది ఎప్పుడూ సర్వకాల సర్వావస్థలు ఎందు దాని విధానం మారదు అక్షరం మారదు స్వరం మారదు పాట ఎలా కాకుండా ఎలా పాడుకుంటూ ఉంటారు రకరకాలుగా వర్ణించుకుంటూ ఉంటారు ఈ యొక్క మంత్రం అనాదిగా లక్షల సంవత్సరాల నుంచి ఒక పొల్లు కూడా ఎక్కువ తక్కువ లేకుండా అలానే వచ్చింది దాన్ని ఋషులు మునులు మన పూర్వీకులు ఎంతో పవిత్రంగా కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు నేటి ఈ తరం వరకు వచ్చేటప్పటికి తప్పుగా భావించకండి చాలామంది ప్రకృతిని భ్రష్టుత్వం చెందించాలని చెప్పి కంకణం కట్టుకున్నారమ్మా అందులో ఎక్కువ శాతం ఆడవాళ్ళు ఎలా అండి ఎలా అంటే ఈ గాయత్రి మంత్రం ఉంది నేను ఎక్కడైనా విన్నప్పుడు ఆ ఫోన్ తీసుకొచ్చి పగల కొట్టద్దాం అనుకుంటా ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఓం భూర్భు అనేటువంటిది దింట్లోని వస్తే ఒక దెబ్బ కొడుతా మరి ఫోన్ దేనికి పనికిరాకూడదు అనుకుంటాను కానింగ్కొల్ లో వస్తే సుత్తి తీసుకొచ్చి పకల అంత కోపం వస్తుంది నాకు ఎందువల్లనంటే రహస్యమైన మంత్రం అది ఆ మంత్రాన్ని మేము ఉపదేశం తీసుకోవడం కోసం గర్భాష్టమంలో గర్భాష్టమంలో అంటే కడుపులో పిండంగా ఉన్నటువంటి తొమ్మిది నెలలు కలిపి బయటకు వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాల మూడు నెలలు ఆ సమయంలో పూర్తిగా పలుకులు అక్షరాలు కూడా రాని టైంలో ఇంకా చెప్పాలంటే కొంతమందికి ఆరు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కూడా నాలుగు రోజులు ఉపనయనం చేస్తారమ్మా ఆ ఉపనయనం చేసిన మీనింగ్ ఏంటి అంటే ఇవాళ ప్రతివాడు ఓం నమ శివాయ నమ శివాయ అంటుంటారు చూసారా ఆ ఓం నమ శివాయ అనేటువంటి ఐదు అక్షరాలని మేము ఉపదేశం తీసుకోవాలి మేము అనాలి అంటే ఆ ఉపదేశం తీసుకోవాలంటే గాయత్రి మంత్రం మాకు ఉపదేశం ఉండాలి ఆ గాయత్రి మంత్రం ఉపదేశం లేకుండా నా కొడుకుతో కూడా నేను కలిసి భోజనం చేయకూడదమ్మా అంటే అది మీ దాంట్లో వర్తిస్తుంది అంటే జన్మత జాయతే శుద్రహ్ సంస్కారాంతే ద్విజ అంటే చక్కటి మడి ఆచారు ఉన్నటువంటి బ్రాహ్మడి అంటూ పుట్టినా వాడికి సంస్కారం లేకపోతే బ్రాహ్మణు శూద్రులు ఇంట్లో పుట్టిన సంస్కారం అంటే వాడు బ్రాహ్మణతో సమానమవుతాడు దానికి ప్రధాన సంస్కారం ఆ సంస్కారం అనేటువంటిది ఒక్కొక్క విధానాన్ని అనుసరించి ఒక్కరికి వస్తూ ఉంటుంది మాకు నాలుగు రోజులు ఉపనయనం ఆ ఉపనయన సంస్కారం చేసినప్పుడు సావిత్రీం భో అను బృహీది బృయాదు అంటూ చతుర్విఘుంశ మంత్రోచ్చారణ ద్విజాశ్రమాధికార యోగ్యత బ్రహ్మచర్య మేము నడిపించాలి వివాహమయ్యే వరకు ఆ బ్రహ్మచర్య ఆశ్రమానికి యోగ్యత ఆ గాయత్రి మంత్రం కావాలి గాయత్రి మంత్రం అనంతరం పంచాక్షరి లక్ష్మీ గణపతి దక్షిణామూర్తి రామం ఆంజనేయం ఇలా ఇక అనేక రకంగా మనకు ఈ ఉపదేశాలని కూడా తీసుకుంటూ ఉంటాయి అంటే ప్రతి ఒక్కరు ఇవన్నీ ఉపదేశాలు తీసుకోవాల్సిందేనా లేదంటే వాళ్ళ ఇష్టానుసారంగా ఇష్టానుసారం తీసుకోవడానికి అర్హత లేవండి గాయత్రి లేని ఇంకొక మంత్ర ఉపదేశం తీసుకోకూడదు రాయిత్రి తీసుకోండి ఉపనయన సంస్కారం జరగాల్సిందే అలా లేకుండా చేసుకోవడానికి వీల్లేదు అంతా ఈ కట్టె కాలేంత వరకు కాష్టములో కాష్టము కాలే వరకు కాల్చేటువంటిది కాష్టం కాలేటువంటిది కాష్టం కాష్టము అనగా కర్ర కట్టె ముక్క కాష్టము అనగా పార్థివ శరీరం అంటే ఆత్మ వదిలేస్తే శవం అంటారు చాలా అండి అది కాష్టం అలానే కాష్టం అంటే కట్టుబడలు కాల్చపడేది కాష్టం కాలేది కాష్టం ఆ అక్కడ కాలే వరకు చితి కాలే రోజు వరకు అనునిత్యం మేము గాయత్రి అనుష్ఠానం చేయాల్సింది అంత కష్టంతో అంత ఉపాసం చేయాలి అంత మంత్రసిద్ధి కలగాలని చెప్పి పూర్తిగా మాకు లోకం తెలియని రోజులలో ఉపనయన సంస్కారం తీసి మాకు ఆ మంత్రాన్ని ఇస్తారమ్మా ఎంత రహస్యంగా అంటే ముసు కప్పి మరీ ఇస్తారు ఎవరు వెనకూరు ఇచ్చేటప్పుడు కూడా చూడకూడదు అని చెప్పి ఆ సంస్కారంలో తండ్రి పిల్లవాడు ఆచార్యుడు బ్రహ్మగారు చేసే ఆయన ఆ ముగ్గురు కలిసి ముసుగు కప్పేసుకొని ఆచార్యుడు తండ్రికి ఇస్తే తండ్రి కొడుక్కి అలా తీసుకుంటారు బరితొంతకాలం మేము ఎంతో జాగ్రత్తగా మూడు పూట్ల మా ఒక పూట కాదు ఉదయము మధ్యాహ్నము సాయంత్రం మూడు మేము చేయవలసిందే మేము ఒక ఏడు పూటలు చేయలేదు అంటే మేము చనిపోయిన వాళ్ళతో సమానం ఏడు పూటలు చేయలేదు అంటే మేము చనిపోయిన వాళ్ళతో సమానం ఇక మాతో కూర్చొని మంచిది తగ్గడానికి కూడా అర్హత ఉండవు ఎవరికి దాన్ని అంతగా నేను ఎవరన్నా చనిపోయిన అర్ఘ ప్రధానం వరకు ఇమ్మంటారు అర్ఘ ప్రధానం చూడలేమంటారు ఆపకుండా దానికి ఒక ప్రమాణాలు ఉన్నాయి మన ఇష్టానుసారము మేము పాట పాడేస్తా వేణగొట్టేస్తా అంటే ఎట్లా ఇవన్నీ వచ్చి ఆ గాయత్రి మంత్రం దానికి ఒక స్వరాక్షర పద వర్తవరణాలు ఉంటే వాటిల్ని తప్పించి ఒక రూపంలో దాన్ని రింగ్టోన్ కింద పెట్టేశారు ప్రకృతిని అమ్మా ప్రకృతిని చెడబడుతున్నారు ఇరవై ఏడు సంవత్సరాల పూర్వం ఇప్పుడు జరుగుతుంటే అనర్థాలు ఎప్పుడైనా మీరు విన్నారా దాని అన్నింటికి కూడా సోషల్ మీడియా మంచికి చెడుకి సోషల్ మీడియా వచ్చేటప్పటికి ప్రతి వాడు వాడు యొక్క గొప్పతనాన్ని వాడు చూపించుకోవాలని చెప్పి ఏది నిజం ఏది అబద్ధం అనవసరం మనం చెప్పింది నిజమని భావించి ఇష్టం వచ్చినట్టు చెప్పడం అంటే గాయత్రి మంత్రం బయటకు ఉచ్చరించకూడదు కాబట్టి ఆ మంత్రం నేను చెప్పట్ల వేరే మంత్రం చెప్తున్నాను ఇప్పుడు అంటే ఇప్పుడు అది రహస్యంగా ఉండాలి అది ఉపాసన లేని చేయదు చెప్తున్నానమ్మా మంత్రం అంటే కొన్ని కొన్ని మంత్రాలను మనం బయట ఎక్కడైనా చెప్పవచ్చు కానీ గాయత్రి మంత్రం చెప్పకూడదు అక్కడ కాబట్టి ఇప్పుడు మృత్యుంజయ ఈ మృత్యుంజయ మంత్రాన్ని నేను ఇలానే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తే ఓ పది రోజులైతే వంద మంది కూడా విన్నరు అదే దానికి బీజిఎం జీబీఎం అయితే ఉంటారు బీజినా అదొకటి పెట్టి మంచి వెనకాల డ్రమ్స్ సౌండ్ వస్తున్నట్టుగా పెట్టి ఓం త్రిబకం పుష్టి వర్ధనం అనుకుంటూ తన ఒక పాటలాగా మారిస్తే ఇరవై నాలుగు గంటల్లో లక్షల మంది చూస్తారు ఏంటి బీట్ బాగుంది వినటానికి బాగుంది ఎందుకంటే మీ జీవితాలు మొత్తం నాశనం చేసుకుంటారనుకుంటా చేసేవాడికి చిగ్గు ఎగ్గు ఏ మాత్రమూ లేదు నీలాంటి విధాలు వెంట పట్టాక వాళ్ళు చేస్తున్నారని నువ్వు వెంట అది మంత్రం తెలుసు స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఉంటాయని తెలుసు ఆ వాటిలో ఏ ఒక్కటి మనిషికి ఒక కాలు లేకపోతే బ్రతికేస్తాడు ఒక లేకపోతే బ్రతికేస్తాడు బట్ కానీ వాడికి కుంటి వాడను కమిటివాడను అంగవైకలి ఒక మాట అయితే ఏదో ఒకటి వస్తుందిగా వాడు ఎంత బాధపడతాడు చక్కగా ఉన్నటువంటి మనిషి ఏదో ప్రమాదం జరిగి కాలో చెయ్యి పోయింది వాడు నలుగురు ఎంత జాలిగా చూస్తారు వాడిని వాడికి ఇంకెంత జాలిగా ఉంటే అనిపిస్తుంది వాడికి వాడి మీద జాలి చూపిస్తుంటే అట్లా అప్పుడు బ్రహ్మాండంగా నడిచాడు నానా తిప్పాడు కత్తులు తిప్పాడు కటారాలు తిప్పాడు ఇప్పుడు చేతులు పడిపోయినాయి కాళ్ళు పడిపోయిన వాడు అది విన్నప్పుడల్లా ఎందుకు బ్రతికైనా అనిపిస్తుంది అలానే స్వర అక్షర పద వృత్త వర్ణాలు ఏ ఒక్కటి లోపించినా మంత్రం చచ్చిపోతుందండి అది మంత్రం చనిపోవటం వలన దుష్ప్రభావాలు ఎక్కువ అవుతాయి ఇప్పుడు మనం చేసేవన్నీ ఎలా ఉన్నాయి మంత్రాన్ని మంత్రంగా కాకుండా ఒక బీజీ మంచి బీట్ ఇచ్చి బీట్ సౌండ్ ఇచ్చి దాని పాట పాడుతుంటే అద్భుతంగా ఉంది వినడానికి కానీ అది శరీరంలో ఎన్ని పాటలు నాశనం చేస్తుంది అది మనకు తెలియట్లా అలా చేస్తున్నాను మంత్రం అనేటువంటిది ఎప్పుడైనా తప్పారండి శ్లోకాలు ఏమి ఇష్టం పెట్టుకోండి కానీ మంత్రం పాటలు ఏ దేవుడి పాటైనా పెట్టుకోవచ్చు అంటే ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు అన్నట్టుగా పాట రూపంలో అనువదించిన తర్వాత అది కూడా అలా కూడా పెట్టుకోవద్దాం సర్వనాశనానికి మూలమది మంత్రము దాని పాటలుగా ఎలా అన్వయిస్తున్నారు ఒక పరమ రహస్యం చెప్తా మీకు అర్థమైతే నాకు అర్థమైందని చెప్పండి మంత్రం అనేటువంటిది అంటే వైదికం ఎలాంటిది అంటే చెప్తా భార్య తల్లి పాత్ర పోషిస్తుందిగా తల్లి భార్య పాత్ర పోషిస్తుంది అటువంటిది మా మంత్రం ఒక మాటగా చెప్పాలంటే ఏ పరిస్థితుల్లో కూడా తల్లి భార్య కాలేదు భార్య మాత్రం తల్లి అవుతుంది భార్య తల్లి అవుతుంది కానీ తల్లి ఎటువంటి స్థితిలో కూడా భార్య పాత్ర పోషించినది కదా సో మంత్రం అనేటువంటి అటువంటిది దాన్ని మారి మన ఇష్టం వచ్చినట్టు చేస్తే దాని యొక్క దుష్ప్రభావం మనకు వర్తిస్తుందా వర్తించదా అనేటువంటిది మనం తెలుసుకోవాలి ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తి ఎంత ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడాలో ఒక్క మాట చెప్పా శృతి రావద్దు ఏ నోరు మూసుకోరా ఇటువంటి పదాలు కానీ ఏవి రాకూడదు వస్తే ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ ఆ మనిషి మీద పడుతుందో తెలుసు తెలిసి కూడా నేను కొన్ని కొన్ని విషయాలు సిగ్గు ఇగ్గు లేదండి వీళ్ళు ఎందుకు బ్రతుకుతా ఇటువంటి మాటలు నేను మాట్లాడుతున్నాను అంటే మనం ఎవరో వంద మందిని చంపి పాపం మూట కట్టుకోలేదండి ఇటువంటివి చిన్న చిన్నవి ఇవి చిన్నవే కదా అని మీకు అనిపిస్తుంది పది చిన్నవి కలిపితే పెద్దది అవుతుంది కదండి వంద చిన్నవి కలితే ఒక పెద్దదాలుగా పెద్దదేగా అటువంటివి మనం చేస్తున్నాం తెలియకుండా తద్వారా ఎంతటి పాపాన్ని నెత్తిమీద మూట కట్టుకుంటున్నావు ఇటువంటి వాటిని అవాయిడ్ చేసినా కనీసం మాత్రం జీవితం బాగుంటుంది ఇవి వినవద్దు మా ఇల్లుల్లో అంటే బయట మనం అంటాం కదండి మా ఇల్లల్లో చాలా మంది ఏవి పెట్టుకుంటూ ఉంటారు నాకు ఉక్రోషం పెరిగిపోతుంది బ్రాహ్మణు వే ఎవరు అన్నం తింటున్నావా పేడ గురుకైనా హీనంగా చేస్తామని చెప్పి తీర నేను బామ్మీ తిట్టొస్తా తిట్టొస్తాను ఎందుకు అని అడితే చెప్పండి నేను నీకు తెలియాలి అప్పటి వరకు నీతో చక్కగా నవ్వుతూ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి సడన్గా నిన్ను ఒక తిట్టు తిట్టి అక్కడి నుంచి తినే తినే తిండి తిండి కూడా బయటకు వస్తానమ్మా నువ్వు వింటే మాత్రం ఇంట్లో బయట తిట్టేసి బయటకు వచ్చాయంటే ఎందుకు నువ్వు గమనించాలి నువ్వు బ్రాహ్మణ పడక నీకు కొద్దిగా గొప్ప జ్ఞానం ఉందిగా ఇందాకటి వరకు ఏమీ మాట్లాడకుండా సరదాగా నవ్వుతున్న ఉన్నట్టుండి తిట్టరాని తిట్టు తిట్టి వెళ్ళిపోయి అన్నం కూడా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడు అంటే ఎక్కడ పాపం జరిగింది ఎక్కడ జరిగింది ఏ ముందు వెనకాల ఒక్కసారి ఆలోచించుకుంటే నీకు ఒక లార్టీ వస్తుంది ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే ఏమవుతుంది ఆ ఫోన్కి ఏమొచ్చింది వచ్చింది రింగ్టోన్ ఈ గాయత్రి మంత్రం వచ్చింది ఒక మంత్రం వచ్చింది ఓకే దీనివల్ల ఆయన నన్ను తిట్టుంటాడు అది నువ్వు ఓకే ఇప్పుడు ఈ మంత్రాలు ఇవంటే రహస్యంగా ఉండేవి ఉపాసన లేనిదే మనం అవి వాడడానికే పనికిరాదు అలాంటి రింగ్ టోన్ గా పెట్టడం అది తప్పు దేవుడి పేపర్ మనం పెట్టుకోకూడదు నేను చెప్పనండి బట్ కాకపోతే ఫోన్లలో వద్దు ఫోన్లలో వద్దు వద్దు అంట నువ్వు భగవంతుని పెట్టావు బాగుంది ఈ క్యాండిల్ ఏదో గేమ్ ఆడుతుంట మీరు ఆడతారు సో నేను ఆడతాను నేను గేమ్ ఆడతానమ్మా అందుకే నా దాంట్లో ఉంటారు కదా మా గురుగారి పాదాలు మాత్రమే ఉంటాయి నా ఫోన్లో మా గురుగారి పాదాలు ఉంటాయి నేను ఆడే గేమ్ వాటిని నొక్కేది కాదు ఆ పెన్సిల్ పెట్టి గీసేది కేవలం కాబట్టి నేను ఇచ్చేయను ఎందుకు మనం ఎందుకు పెట్టద్దు అంటే క్యాండిల్ క్రష్ ఆడినప్పుడు వెనకాల గా ఉంటుంది మనం ఏ రకంగా అయినా ఒత్తేస్తూ ఉంటాం ఇటువంటివి కొన్ని కొన్ని మనం చేస్తాం కనుక అంట పెట్టుకున్నా వచ్చే తప్పేం లేదండి దానివల్ల మంత్రాలు మాత్రం పెట్టుకున్న తప్ప ఫోన్లో నాకు కుదిరినప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నా గురుగారి పాదాలు ఉంటాయి కుదిరితే మీ గురుగారి పాదాలు తల్లిదండ్రుల పాదాలు పెట్టుకోండి ఫోన్లో రోజు వాళ్ళని మీరు ఎట్లా చూడలేరుగా పాదాలు చూసినా కనీసం అదొక తృప్తి చేయండి ఈ దిక్కుమాలిన హీరోలు వద్దు అంటే దిక్కుమాలిన హీరోలు ఏంటండి అంటే ఒక హీరోకి ఎంతో మంది ఫ్యాన్స్ ఉంటారు ఆ హీరో సినిమా వస్తే టికెట్లు చించి అవి చించి పుస్తకాలు పైకి పైకెక్ పాల పాలాభిషేకాలు ఏవన్నీ నీ కొంపలు నీ తల్లిదండ్రులకు ఎలాడైనా చేసావా నీ తల్లిదండ్రులు వాడిని గొప్పయ్యాడా పోనీ నీకు ఒక టికెట్ ఫ్రీగా ఇచ్చి సినిమా చూపించాడా నీ ఇంటికి వారి ఇంటికి మించి భద్రం పెట్టాడు నీకు నువ్వు తినేది ఎంత కూడా నీ కొంపలో కాబట్టి వాళ్ళవరం మీ తల్లిదండ్రులు ఫోటో పెట్టుకో మంచిది అంటే అది దీనివల్ల ఏంటంటే ఎప్పుడైతే ప్రకృతిని మనం చెడబట్టామో అప్పటివరకు బాగానే ఉంది అది మనల్ని చెడబట్టడానికి వస్తే తట్టుకోగలమండి మనం అంతవరకు తెచ్చుకోవద్దు అనేటువంటిది ఒకటి అరిచో తిట్టో బెదిరించు రెండు కనీసం మారండి అని చెప్పి దండం పెట్టైనా మీకు రెండిట్లో ఏది బాగుందంటే అది తీసుకోండి కాబట్టి మారండి అంతే అవసరం ఇప్పుడు అది ధన్యవాదాలు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి